Telangana assembly media point వద్ద BRS ఎమ్మెల్యేలు మాట్లాడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
కుమారుడు ప్రకటించడము, క్యాబినెట్ అప్రూవల్ లేదు, అసెంబ్లీ ఏమైనా మాడిఫికేషన్ లేదు, బీసీ కులగణన మేము 40% చేసినాం అంటాడు. మరి ఇవాళ ఒకవేళ అమెండ్మెంట్ అయిందనుకో, అది 50% అయిందనుకో, మళ్ళీ ప్రెస్ మీట్ పెంచుతావా, మళ్ళీ ప్రెస్ మీట్ పెడతావా? ఇది ఎక్కడ ప్రొసీజర్స్? ఇది ఎక్కడ ప్రొసీజర్? క్యాబినెట్ అప్రూవల్ అయిన తర్వాత, అసెంబ్లీలో మాడిఫికేషన్ అయిన తర్వాత, అమెండ్మెంట్ అయిన తర్వాత, సవరణలు ఇంప్లిమెంట్ చేసిన తర్వాత జీవో ఇస్తుంది ఎప్పుడు గవర్నమెంట్. కానీ ఈరోజు మేము 46% చేసేసినాం, రేపు వాళ్ళ క్యాబినెట్ ఏం చర్చ చేస్తావు, గదే 46 చర్చ చేస్తావు, ఇవాళ అమెండ్మెంట్ ఏం చేస్తావు, అదే చర్చ చేస్తావు. అంటే మీరు ఏం చేద్దాం అనుకుంటారు మమ్మల్ని? అంటే ఈయన మొక్కుబడిగా పొద్దున ఒకటి మీటింగ్ పెట్టుకొని సాయంత్రం చేసుకొని వెళ్ళిపోతే వీళ్ళ కర్మ వీళ్ళు పడతారు అనుకుంటారా? కబద్దారు ముచ్చట్లే Congress పార్టీ. 40-50 సంవత్సరాలు మమ్మల్ని ఇబ్బంది చేసారు, ఇక కూడా మేము ఇబ్బంది పడే పరిస్థితి లేదు. కాబట్టి డెఫినెట్గా కులగణన శాస్త్రీయంగా జరగాలి, అసెంబ్లీలో చర్చ జరగాలి, ఒక్కరోజు జరుగుతారా 10 రోజులు జరుగుతారా చర్చ జరగాలి. బీసీ మేధావులు పిలవండి, బీసీ కుల సంఘాలు పిలవండి, పిలిచి అందరు తెచ్చుకున్న తర్వాతే కులగణన సక్రమం చేసిన తర్వాతనే ఈరోజు మీరు మళ్ళీ జీవో వేయాలి. కానీ ఈరోజు పొద్దున క్యాబినెట్ పెట్టుకొని, మధ్యాహ్నం అసెంబ్లీ పెట్టుకొని, సాయంత్రం జీవో ఇచ్చేసి పంపిస్తా అంటే ఇక్కడ చూస్తూ ఊరుకునే పరిస్థితి లేదు. చైతన్యవంతులు బీసీ ఉన్నారు. మా వాట సంఖ్యాపరంగా మాకు రావాలి, సంఖ్యాపరంగా రాజ్యాధికారం కావాలంటే మా వాట మాకు కావాలి. కాబట్టి కులగణన శాస్త్రీయంగా జరగాలి, మొక్కుబడి జరిగితే ఉపేక్ష లేదు. మా జీవితంలో ఎప్పుడో చూడలేదు అసెంబ్లీ అరగంట కోసం వచ్చేసి 5 నిమిషాలు మాట్లాడుకొని ఎటోటాలు పోతుంటే కూడా ఎంత అవమానం అండి. సమాధానం చెప్పకుండా పోతారా? ఎప్పుడు పెడతారో చెప్పండి, ఎంతసేపు అసెంబ్లీలో కూర్చోమంటావు? అది ఏం చెప్పకుండా పోతండి. ఇగో ఇది Congress పార్టీ 40-50 సంవత్సరాలు బీసీలో మోసం చేసింది, మళ్ళీ ఈ రోజు కూడా మళ్ళీ మోసం చేసింది జరుగుతుంది.
బీసీల అంశం ఉంది కాబట్టి కేసీఆర్ ఇవ్వాలని వస్తారా సార్?
ఏమ్మా,
మేము ఉన్నాం బీసీ.
బీసీల ఎస్సీల సమావేశం ఉంది కాబట్టి ఇవాళ కేసీఆర్ వస్తారా అని చూస్తున్నారు సార్.
ఇప్పుడు జరిగిన దాని గురించి మాట్లాడండి. ఈరోజు సభా సాంప్రదాయాలని, రూల్స్, ప్రొసీజర్స్ అన్నీ తుంగలో తొక్కే విధంగా ముఖ్య అత్యంత ప్రాధాన్యత గలటువంటి అంశాలు మీకు బీసీ రిజర్వేషన్ కావచ్చు, ఎస్సీ వర్గీకరణ కావచ్చు, రెండు అంశాలు పెడతామని చెప్పి గడిచిన 5-6 రోజుల నుంచి మీడియాలో, పేపర్లలో మాకు కూడా టైం ఇచ్చారు. ఇవాళ 10 గంటలకు మీరు అటెండ్ కావాలని చెప్పి 11 గంటలకు. ఈరోజు తెలంగాణ సమాజం 100కి 90% ఉన్నటువంటి వెనుకబడిన తరగతులు, బడుగు బలహీన వర్గాలు, మైనారిటీలు అందరూ ఎదురు చూస్తున్నారు. అసలు ఏమి జరుగుతుంది? స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అవుతుంది, మా పట్ల ఏం న్యాయం జరుగుతుంది? కామారెడ్డిలో ఇచ్చినటువంటి డిక్లరేషన్ విషయంలో వీళ్ళు నిజంగానే నిజాయితీతో ఉన్నారా లేదా అనేటువంటి అంశంలో అందరు ఎదురు చూస్తున్నారు. సర్వే జరిగిన తీరు విషయంలో కూడా నిన్న మొన్న ఏదైతే బీసీ సంఘాలు కావచ్చు, బీసీ మేధావులు కావచ్చు, టీవీలలో చర్చలు కావచ్చు, సోషల్ మీడియాలో చర్చలు కావచ్చు, అందరూ తీవ్రంగా మరి విమర్శ చేస్తున్నటువంటి సందర్భం. ఏది ఏమైనప్పటికీ పార్లమెంటరీ ప్రాక్టీసెస్ ప్రకారం, ఈ రోజు ఉన్నటువంటి రూల్స్ రెగ్యులేషన్స్ ప్రకారం అక్కడ లెజిస్లేచర్ అఫేర్ మినిస్టర్ గారు ఆయన స్పీకర్ గారిని అడగడం, ఇంకా క్యాబినెట్ జరుగుతుంది అనగానే స్పీకర్ గారు ఒక్క సెకండ్ల అడ్జర్న్ చేసి వెళ్ళిపోవడం అనేది అంటే మమ్మల్ని అవమానించినట్టు కాదా అని చెప్పి నేను ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాను. అంటే 100కి 90% ఉన్నటువంటి సమాజాన్ని మీరు ఈ విధంగా కించపరిచే విధంగా చేయడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. మీరే కదా షెడ్యూల్ ఇచ్చింది, మీరే. ఈరోజు క్యాబినెట్ అని నిన్న చేసుకునేది ఉండే, క్యాబినెట్ ఉదయం చేసుకునేది ఉండే. ఇంత ప్రధానమైనటువంటి రెండు అంశాలను తీసుకొచ్చినప్పుడు రమారమి 100కి 75-80% సమాజానికి సంబంధించినటువంటి అంశాన్ని, ఆ ప్రాధాన్యత గల అంశాలని ఒక 4 రోజులు చర్చ లేకుండా హరీబరీగా ఈ ఒక్కరోజే చర్చ పెట్టాలనేటువంటిది మరి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడమే తప్పు. తీసుకున్న నిర్ణయాన్ని కూడా ఈరోజు దానికి కట్టుబడైనా చర్చ జరగాలి. అది లేకుండా వారు వెంటనే అడగడం ఒక సెకండ్లోనే స్పీకర్ గారు కూడా ఇక్కడ ప్రధాన ప్రతిపక్ష పార్టీ కానివ్వండి, మిగిలిన సభ్యులని వాళ్ళను కూడా అడిగేది ఉండే. ఒకవేళ టైం ఓకే, మరి మా టైం కూడా అడిగేది ఉండే. వాళ్ళు ఏ టైం అంటుండ్రు, మేమేమన్నా టైం చెప్తామా, మా అభిప్రాయం ఏందో అడిగేది ఉండే. కానీ ఈరోజు జరిగినటువంటిది, నేను కూడా 6 సార్లు శాసనసభలో ఉన్నా, ఇంత అన్యాయంగా, ఇంత బాధ్యతారహితంగా, ఇంత కుట్రపూరితంగా జరిగినటువంటి అంశాలు నేను ఎప్పుడు చూడలే. ఎందుకంటే మా సమాజం ఇప్పటికే 75 సంవత్సరాల నుంచి, అంటే స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అయిపోయింది. ఈ దేశ నిర్మాణంలో, ఈ రాష్ట్ర నిర్మాణంలో ప్రతి వ్యక్తుల, ప్రతి కుటుంబాల నిర్మాణాలలో ప్రధానమైనటువంటి భూమిక పోషించేదే ఈ బలహీన వర్గాలు, వెనుకబడిన తరగతులు, అణగారినటువంటి ప్రజానికమే.
వాళ్ళ పట్ల ఇంత అవమానకరంగా చేయడం అనేది బాధ్యత రహితం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇప్పటికైనా నేను ప్రభుత్వాన్ని, మీరు చర్చ పెట్టండి 4 రోజులు, ఎందుకంటే చిన్న విషయం కాదు ఇది. ఎందుకంటే జరిగినటువంటి సర్వేలో తేలుతున్నటువంటి లెక్కల్లో అనేకమైనటువంటి అనుమానాలు ఉన్నాయి. ఆ అనుమానాలు నివృత్తి కావాల్సినటువంటి అవసరం ఉన్నది. మొన్న ఇద్దరు మంత్రులు ఏదైతే అక్కడ ప్రెస్ కాన్ఫరెన్స్లో చెప్పినటువంటి దాంట్లో నిన్న నుంచి పెద్ద ఎత్తున ఎక్కడ చూసినా కానీ మరి బీసీ సంఘాలు కావచ్చు, ప్రధానమైనటువంటి వ్యక్తులు కావచ్చు, లేకపోతే మేధావులు కావచ్చు, టీవీ పేపర్లో చర్చలు కావచ్చు, అనేకమైనటువంటి అనుమానాలు ఉన్నాయి. ఆ అనుమానాలు నివృత్తి చేయాలంటే పెట్టండి 4-5 రోజులు. ఇంత పెద్ద సమాజం, ఈ దేశ నిర్మాణం, రాష్ట్ర నిర్మాణం, మేము లేకపోతే ఓడు ఉండడు కూడా. అటువంటి జాతిని పట్టుకొని, అటువంటి జాతులను పట్టుకొని మీరు ఏదో మమ అనిపించుకునేటువంటి ప్రయత్నం చేయడం కరెక్ట్ కాదు. ఇప్పటికైనా కానీ ఓకే, ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది, క్యాబినెట్ జరగలేదు, క్యాబినెట్ అయిన తర్వాత సెషన్ పెడతామంటారు, సంతోషం. కానీ పెట్టండి, 4 రోజులు పెట్టండి, 4 రోజులు పెట్టండి. అందరూ ఎవరైతే బీసీ సమాజం కావచ్చు, బడుగు బలహీన వర్గాలు కావచ్చు, అందరికి అవకాశం ఇవ్వండి చర్చలలో. అవకాశం ఇచ్చిన తర్వాత వాళ్ళ అభిప్రాయాలను ఇక్కడ శాసనసభ, అక్కడ శాసన మండలి అంతా కూడా బ్రహ్మాండంగా చర్చ జరిగిన తర్వాత మేము జరిగినటువంటి సర్వే కులగణన తప్పు అని మేమంటున్నాం, అది కరెక్ట్ అని మీరు నిరూపించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే చాలా తేడాలు ఉన్నాయి. మీరు కూడా ఇవాళ టీవీ పేపర్లలో చూసినారు, తేడాలు ఎంత గ్యాప్ ఉన్నాయో కూడా మనం చూస్తున్నారు. సరే, చర్చ జరిగినప్పుడు ఆ అంశాలన్నీ అక్కడ మాట్లాడతాం కాబట్టి ఇవాళ శాసనసభలో జరిగినటువంటిది మాత్రం చాలా బాధాకరమైనటువంటి అంశం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉంటాను.
సార్, ఈ మధ్యాహ్నం వాయిదా వేయడానికి సంబంధించి షార్ట్ డిస్కషన్
మధ్యాహ్నం ఏం చెప్పలే కదా.
చెప్పండి,
చేయడానికి ముందే ప్లాన్ చేసుకొని కొంత సమయమే డిస్కషన్ చేయడానికి ప్లానా?
నేనేమంటున్నా, సమాజం అవేర్ అయి ఉన్నది. గడిచిన 10 సంవత్సరాల కాలంలో కేసీఆర్ గారి నాయకత్వంలో జరిగినటువంటి డెవలప్మెంటు, వెల్ఫేర్, విద్య, వైద్యం మీద చాలా వరకు ప్రజలలో ఈరోజు రైతాంగం కావచ్చు, లేకపోతే కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ ద్వారా లబ్ధి పొందినటువంటి అంశాలు కావచ్చు, ఆత్మగౌరవ భవనాలు కావచ్చు, ఈ విధంగా ఎడ్యుకేషన్ రంగంలో కూడా చాలా మార్పులు తీసుకొని వచ్చారు. కాబట్టి ప్రజలు అవేర్ అయి ఉన్నారు ఈ సమాజం. ఒకటి మాత్రం నేను చెప్పదలుచుకుంది ఒకటే, 1947లో స్వాతంత్ర ఉద్యమాన్ని మనం చూడలే, 1969లో తెలంగాణ ఉద్యమాన్ని కూడా మనం చూడలే.
1972లో తెలంగాణ ఉద్యమం మరొకసారి జరిగినప్పుడు కూడా చూడలే. కానీ కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమాన్ని నడిపించినప్పుడు మనం మాత్రం చూసినాం. కానీ ఈరోజు 100కి 90% ఉన్నటువంటి సమాజం బీసీలే కాకుండా వెనుకబడిన బడుగు బలహీన వర్గాలు, మైనారిటీలను కలుపుకొని తిరిగి ఇంకొక ఉద్యమం వస్తుందంటే.